Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ప్రమాదాలతో పోరాడుతున్న గిరిజన గ్రామాలు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం మోదుగ పంచాయతీలో బంగారు గుడ్డి, కాట్రగుడ్డి, ఆడారిపాడు, గాజుల గుడ్డి, బుచ్చంపాడు, ఇప్పలగుడ్డి గిరిజన గ్రామాలు ప్రమాదాలతో పోరాడుతున్నాయని, గ్రీన్ఫీల్డ్ యాజమాన్యం తమ కష్టాలకు పరిష్కారం చూపడం లేదని, త్రాగునీరు, రోడ్లు, బ్లాస్టింగ్లతో నష్టపోతున్న గృహాలు, ప్రమాదాలకు తరచూ గురవుతున్న పశువులు గాయాల పాలవుతున్న ప్రజలు నానా కష్టాలు పడుతున్నారని, ఎన్ని ఫిర్యాదులు చేసినా పట్టించుకునే వారే కరువయ్యారని, చేసేది లేక రోడ్డుకు అడ్డంగా రాళ్లు, ఎండిన చెట్టు మ్రానును అడ్డంగా పెట్టి సమస్యలకు పరిష్కారం చూపాలంటూ నినాదాలు చేశారు. మోదుగ సర్పంచ్ ప్రతినిధి మజ్జి సింహాచలం, టీడీపీ నాయకులు గెమ్మెల బాబురావు, గెమ్మెల అప్పారావు, గిరిజన యువనేత పోలిరాజు సంతోషం టీవీతో మాట్లాడారు. సమాచారం ఇవ్వకుండా బ్లాస్టింగులు చేయడంతో పంట పొలాలు నాశనమయ్యాయని, పశువులు మృత్యువాత పడ్డాయని, ప్రజలు గాయాల పాలవుతున్నారని, త్రాగునీరు సమస్య తీవ్రమైందని, సాగు భూముల్లో మట్టిని వేయడంతో పంటలు నష్టపోయాయని, గ్రీన్ఫీల్డ్ రహదారి ప్రయాణం మృత్యువుతో చెలగాటంగా మారిందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్, పార్వతీపురం ఐటీడీఏ పీఓ, రెవెన్యూ శాఖ పరిష్కారం చూపకుంటే పనులు కొనసాగకుండా అడ్డుకుని తీరుతామని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజన ప్రాణాలకు విలువలు లేకుండా పోతుందని, తమవి ప్రాణాలు కావా అని ప్రశ్నించారు. తమ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని నాయకులతో పాటు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ మోదుగ గ్రామ పంచాయతీ మన ఆరు గ్రామాల్లో ఈ గ్రీన్ ఫీల్డ్ వల్ల మాకి చాలా శరీరమైన ఘటనమైన ఇబ్బందులు పడుతున్నామండి. ఇప్పుడు అదేవిధంగా ఈ ఆరు గ్రామాలకి ప్రయాణం చేయాలైనా చాలా గ్రీన్ ఫీల్డ్ వల్ల వెళ్తే ఏ సిటంకి బ్లాస్టింగ్ జరుగుతుందో, ఏ సిటంకి ఏ వర్క్ జరిగేసి ఆ మంచు మీద పడిపోతుందో అనేది కూడా తెలియదు. అదేవిధంగా ఇది 2 సంవత్సరాల క్రితం నుంచి జరుగుతుంది. అలాగే ఎప్పుడు కూడా మేము మాకు న్యాయం జరుగుతుంది కదా, మాకు కూడా ఈ రోడ్డు ఉపయోగమే కదా అనుకున్నాము ఆ రోజుల్లో. ఇప్పుడు తీరామసి మేము చూసుకుంటే ఆ రోడ్డు ఎందుకు మాకు ఇక్కడ ఆ రోడ్డు ఎటువంటి ఉపయోగం లేదు. అదే మాకు చిన్నది కూడా ఇక్కడి నుంచి మాకు ఒక లింక్ ఇవ్వండి, మేము కూడా అంతే, మాకు అది అలాగ అవ్వదు, ఒక 15-20 కిలోమీటర్లు దూరం మాకు ఇస్తారు కానీ ఇక్కడ జరగదు అంటున్నారు. అదేవిధంగా ఎన్నో పశువులు కానీ, మనుషులకు కానీ, గ్రామాలకి కానీ ఇవి నష్టపోతున్నాయి. ఆ బ్లాస్టింగ్ వల్ల రోడ్ల మీద పడుతున్నాయి, అది ఊరు మధ్యలో వల్ల పడుతున్నాయి. దాని విధంగా మొన్న మన ముంతా తుఫానకి ఆ తుఫాన్లో ఇటువంటి శిలాపిల్లు కూడా అవి అదురు వల్ల బ్లాస్టింగ్ అదురు వల్ల వాటికి ఏమొచ్చి ఆ తుఫానికి మొత్తం శిలాపులు అదిరిపోయి రాలిపోయి వాళ్ళ తుఫానికి అయితే మరి శిలాపు ఇంటి లోపల లేకుండా బయట తార్బండ్లు కట్టుకొని ఉండే పరిస్థితి వచ్చింది. ఇది ఇప్పటికైనా మనకి
అండి, పాచిపెంట మండలము, మోదుగ పంచాయతీ, ఇప్పలగుడి విలేజ్ అండి. ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ రోడ్ అని మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినా సరే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజనులు అయితే చాలా నష్టపోవడం జరిగిందండి. ఇక్కడ ఆవులు కానీ వారి సమస్యల్లో ఈ 6 గ్రామాల్లో ఈ బ్లాస్టింగ్ వల్ల అన్ని శిలాపిల్లు మొత్తము లీకులు అయిపోయి వర్షాకాలం మొన్న తుఫాన్లు అయితే చాలా ఇబ్బంది పడి బయటకు వెళ్ళి తారబోళ్ళు మూసుకొని దాంగడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ గ్రామానికి మంచి నీళ్లు కూడా లేకుండా ఈ రోడ్డు పైన ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంక్ నుండి పైపులు కూడా వాళ్ళు లాగేశారు. ఏం అడిగితే వాళ్ళు హిందీతో మాట్లాడితే మాకు తెలుగుతో చెప్తే ఇది వాళ్ళు వినియోగించుకోవట్లేదు. మీరు మరి పార్వతీపురం జిల్లా కలెక్టర్ అయినా సరే, మరి పిఓ గారు అయినా సరే మీరు వచ్చి ఇక్కడ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు న్యాయం జరిపించాలని కోరుతూ, అలాగే కలెక్టర్ గారు మరి రెవెన్యూ అధికారి కాబట్టి ఈ రెవెన్యూ ఇచ్చింది మీరే, కానీ తక్షణం కనీసం అక్కడ గిరిజనులు చనిపోయినా పర్వాలేదు కానీ తహసీల్దార్ వారు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా కళ్ళెత్తి చూసి మమ్మల్ని గిరిజనులు ఎటువంటి ఇబ్బందులు ఉన్నారని కూడా మీరు వచ్చి తక్షణమే మాకు ఇక్కడ సర్వే చేసి మా పశువులు అడవికి వెళ్ళాలన్నా మాకు ఒక దారి కావాలని కోరుకుంటున్నాం. అలాగే మాకు వెంటనే మంచినీళ్ళు ఆ పైపులు వేసి ఊర్లో వాటర్ కొళాయిలు ఇస్తే ఆ నీరు వల్ల మేము ఇదవుతామని, అలాగే వాటర్ లేక బంగారుగుడ్డ గిరిజనులు, కాట్రగుడ్డ గిరిజనులు అయితే పెద్దగడ్డ నీళ్లు తాగి చిన్నపిల్లలైనా ఏమిటి పెద్దవాళ్ళైనా ఏంటి వీళ్ళు చాలా అనారోగ్యంకి గురి అవుతున్నారని కోరుకుంటున్నాం. మీరు తక్షణమే పిఓ అయినా సరే కలెక్టర్ అయినా సరే మాకు ఏదైనా మా పరిస్థితులు ఆదుకోవాలన్నా గవర్నమెంట్ నుండి ఎవరైనా ఎటువంటి అధికారులైనా మాకు దయచేసి మాకు న్యాయం కల్పించమని కోరుతున్నాం. మీ అందరికి సెలవు తీసుకుంటాం.
పాచిపెంట మండలము, అలాగే బంగారుగుడి విలేజ్, మోదుగ పంచాయతీ సార్ మాది. నా పేరు గమ్మిల అప్పారావు, బంగారుగుడి సార్. మా సమస్యలు ఏంటంటే ఇలాగ రోడ్డు వల్ల మాకు ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఈ దుమ్ము వల్ల, డస్ట్ వల్ల, నీరు ప్రాబ్లం వల్ల రోడ్లు లేవు. కనీసము ఎటు తిరగడానికైనా దారి కూడా లేకుండా చేస్తున్నారు. ఏ చెప్పినా కూడా ఎవరు కూడా స్పందించట్లేదు. ఎవరు చెప్పాలి కూడా అర్థం అవ్వట్లేదు. వాళ్ళు హిందీ మా తెలుగు సార్, మా చెప్పిన భాషలు అర్థం అవ్వట్లేదు వాళ్ళకి. కానీ మేము చాలా విషయాల్లో నష్టపోతున్నాం. మేము పశువుల్లో కానీ ఈ తిరగవలసిన కానీ ఏ జంతువులు చచ్చిపోయినా కూడా దాన్ని కేర్ఫుల్గా ఎవరు తీసుకోవట్లేదు. దీనికి విషయము అలాగే మన రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓ కానీ అలాగే కలెక్టర్ కానీ పిఓ గారు వస్తారని మా సమస్యలు పరిష్కరిస్తారనేసి మనవి చేస్తున్నాం సార్.
రోడ్డు కూడా చాలా నష్టపోయాము. తర్వాత విషయం ఏంటంటే ఈ వర్క్ కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ ఉన్న స్థానిక గిరిజనులు అంటే మేము చాలా నష్టపోతున్నామండి. మాకేంటంటే ఇక్కడ నుంచి ఊట నుంచి గ్రామానికి మేము పైప్ లైన్స్ గవర్నమెంట్ని అడిగి మేము వాటర్ తీసుకెళ్ళడం జరిగింది. సో ఈ రోడ్ కన్స్ట్రక్షన్ వల్ల ఆ వాటర్ పైప్స్ కూడా లీక్ అయిపోయాయి. వాళ్ళకి చెప్తే వాళ్ళేమో వాళ్ళ భాషలో మాట్లాడుతున్నారు, మేము చెప్తుంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. మా సమస్యల్ని వాళ్ళు తేలిగ్గా కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మాకు ఎదురైంది. అలాగే తర్వాత బ్లాస్టింగ్ అనేది చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది మాకు. ఆ దుమ్ము ధూళి వల్ల చిన్నపిల్లలకి చాలా ఇబ్బంది వస్తుంది.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఎన్ని గ్రామాలు ఎలాంటి ఎఫెక్ట్లు ఉన్నాయి?
ఇలా సరి గ్రామాలు ఒక 6-7 గ్రామాలు ఉన్నాయండి. మా మోదుగ పంచాయతీ పరిధిలో ఈ హైవే వల్ల దెబ్బతింటున్న గ్రామాలు అయితే 6-7 గ్రామాలు ఉన్నాయి. ఇక్కడైతే చిన్నపిల్లలకు ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. అలాగే వాళ్ళకు కొత్త రకమైన ఇప్పుడు మలేరియా ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి.
భూములు ఏమైనా కోల్పోయారా? భూములు ఏమైనా కోల్పోయారా?
భూములు చాలా కోల్పోయామండి. మాకు ROFR ఒకటి లేకపోవడం చాలా పెద్ద నష్టం జరిగింది. మా పంచాయతీలు ఎప్పటి నుంచి అదొక పెద్ద సమస్య. ఇప్పుడు ఆ సమస్య చాలా తీవ్ర స్థాయిలో తీవ్రాన్ని దారి చేసింది. ఎంతమంది రైతులు నష్టపోయారు, గిరిజనులు నష్టపోయాము. మాకున్నదే కొండపోడు భూములు, వాటిని కూడా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే అన్నమాట చాలా దెబ్బతీసింది. మేము చాలా తీవ్రపోయాం. ఈ మోదుగ పంచాయతీ ఈ 7 గ్రామాలని మీరు ఎలా అయినా మాకు సాయం చేస్తారని కోరుతున్నాం.
ఈ గ్రీన్ ఫీల్డ్ కి వచ్చి మాకు పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
ఏదైనా మనకి పంపించాలి.
పండించాలి, పండించాలి.
ఈ కాట్రగుడ్డే, బంగారు గుడ్డే, అడారిపాడు, గాజుల గుడ్డే, బుచ్చాంపాడు, ఇప్పల గుడ్డే 6 గ్రామాలకి చాలా నష్టం జరుగుతుంది. నష్టాన్ని పరిష్కరించాలి. అలాగే మరి ఏదైనా బాగు చేసి ఎలాగుండి భూములు అలాగ ఇవ్వాలి, ఇవ్వాలి,
మా బంగారుగూడ విలేజ్, కాట్రగూడ విలేజ్ కి మంచి నీరు ఇవ్వాలి, కాట్రగూడ బంగారుగూడ విలేజ్ మంచి నీళ్ళు ఇవ్వాలి, అలాగే బంగారుగూడ విలేజ్, కాట్రగూడ విలేజ్ భూములు ఎలాగుండే భూములు అలా తయారు చేసి ఇవ్వాలి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
కాట్రగూడ విలేజ్ భూములు ఎలాగుండే భూములు అలా తయారు చేసి ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
కాట్రగూడ బంగారుగూడ భూములు మొట్టమొదటి ఎలాగుండి అలాగే చేసి ఇవ్వాలి.
చేసి ఇవ్వాలి, ఇవ్వాలి,
బంగారుగూడ కాట్రగూడ భూములు, బంగారుగూడ కాట్రగూడ గిరిజనులకు న్యాయం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
బంగారు కాట్రగూడ గిరిజనులకు ప్రభుత్వం పట్ల అధికారులు వచ్చి న్యాయం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
మరి పాచిపెంట తహసీల్దార్ వారు గారు వచ్చి మాకు న్యాయం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
పాచిపెంట తహసీల్దార్ ఆఫీస్ వారు వచ్చి మాకు న్యాయం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
అలాగే ఐటీడీఏ తరపున పిఓ గారు వచ్చి మాకు తక్షణం న్యాయం చెయ్యాలి.
ఐటీడీఏ పిఓ గారు న్యాయం చెయ్యాలి, చెయ్యాలి.
ఐటీడీఏ కలెక్టర్ గారు వచ్చి మాకు న్యాయం చెయ్యాలి.
కలెక్టర్ గారు, ప్రభుత్వం నుంచి వచ్చిన కలెక్టర్ గారు మాకు
అలాగే పార్వతీపురం మన్యం జిల్లా మోదుగు పంచాయతీ మరి ఈ ఆరు విలేజ్లు సమాధించి ఇక్కడ తక్షణము చూడండి సార్, ఇదిగో ఇటువంటి పనులు చేసి ఈ బంగారుగూడ కాట్రగూడ పెద్ద మనిషి విలేజ్ ఆవులు పశువులు వెళ్ళడానికి దారి లేకుండా అడ్డుకోవడం జరుగుతుంది.
6 గ్రామాలకు సంబంధించి మాకు అనేక
మరి కలెక్టర్ అయినా సరే, పిఓ గారు అయినా సరే వచ్చి మాకు తక్షణం భరోసా కల్పించకపోతే ఈ రోజు ఇక్కడ ఈ భారతమాల 6 లైన్ రోడ్డు ఆపుతున్నాం.
మేము అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
మీరు తక్షణం వచ్చి మాకు ఏదైనా న్యాయం చేసేంత వరకు మేము పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
అధికారులు నిర్లక్ష్యం కల్పించేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
అలాగే పార్వతీపురం జిల్లా కలెక్టర్ వచ్చి మాకు న్యాయం చేసేంత వరకు పోరాడతాం.
చెయ్యాలి, చెయ్యాలి.